మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులు ఏమీ ఉండవు. ఎవరో వస్తారు, మీరు కోట్లు సంపాదిస్తారు, రాశి పెట్టుకోండి, ఇటువంటివన్నీ ఏమి బడాయి కబుర్లు ఏమీ ఉండవండి, అతిశయోక్తులు ఉండవు. అలాగే ఏవో కొన్ని గ్రహాలు బాగలేనంత మాత్రాన ఏదో భూమి పిడుగొచ్చి నెత్తిపై పడిపోతుంది అని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రసక్తే ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ ఉండదు. ఇది గమనించండి. యథార్థం అయితే ఇంతవరకే ఉంటుంది. కవిత్వం కావాలంటే కూడా చెప్పచ్చు, అది నా ధ్యేయం కాదు, నా లక్ష్యం కాదు. శాస్త్రం చెప్పడానికి వచ్చినటువంటి వాడిని కాబట్టి ఇది గమనించండి. ఓకే, వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. వృశ్చిక రాశి వారికి చతుర్థ పంచమ స్థానాల్లో శని యొక్క సంచారం జరుగుతున్నది. చతుర్థంలో ఒక పదహారో తారీఖు వరకు మాత్రం ఉన్నారు. దీన్ని అర్ధాష్టమ శనిగా చెప్పవచ్చు. మొదటి పదిహేను రోజులు మాత్రం శని కొంచెం బాధిస్తారు. తదుపరి పంచమంలోకి వెళ్తారు. పంచమంలోకి వెళ్ళినా కూడా మీకు శుభ ఫలితాలు అయితే ఇవ్వజాలరు. కానీ ఈ నాలుగవ స్థానంలో బాధించినంత బాధను మాత్రం మీకు కలగజేయరు శని భగవానుడు. మొత్తం మీద రెండు స్థానాల్లోనూ కూడా మీకు శని బాగలేనట్టే లెక్క. ఇకపోయినట్టయితే ఈ శుక్ర భగవానుడు కూడా నాలుగు ఐదు స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ నాలుగులో త అంటే కుంభంలో ఒక పద్నాలుగో తారీఖు వరకు, తదుపరి నెలంతా కూడా పంచమ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు. నాలుగో స్థానంలో ఉన్నప్పుడు సర్వ సౌఖ్యాలు కలగజేస్తాడు. పంచమ స్థానంలో సంచారం చేసేటప్పుడు మీ పిల్లల విషయంలో చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కలగజేస్తూ ఉంటారు. అందులోకి ఆ పంచమ స్థానం అయినటువంటి మీనం ఉచ్చస్థానం కాబట్టి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, అలాగే కళారంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే సినిమా రంగంలోనూ టీవీ రంగంలోనూ ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి వారందరికీ కూడా ఈ శుక్ర భగవాను అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ అందజేస్తూ ఉంటారు. ఐదో స్థానం కాబట్టి పిల్లలు బాగా చదవటము, మంచి మార్కులు తెచ్చుకోవటము, స్కూల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవటం, క్లాస్ రూమ్లో అదంతా బాగుంటుంది శుక్రుడు యొక్క అనుగ్రహం వల్ల. కాకపోతే ఐదవ స్థానంలో రాహు సంచారం మొత్తం నెలంతా జరుగుతోంది. ఈయన ముఖ్యంగా పిల్లల యొక్క ఆరోగ్యం మీద, గాయాలు అవటం మీద చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నారు ఇక్కడ. ఇక బుధుడి యొక్క సంచారం ఐదవ స్థానంలో, అది కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. అక్కడ కూడా పిల్లల మీద ఎక్కువ, ఎందుకంటే ఈ స్థాన ప్రభావం కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి పంచమ స్థానం పుత్రస్థానం, సంతాన స్థానం కాబట్టి, పుత్రస్థానం కాబట్టి పిల్లల మీద ఎక్కువ దుష్ప్రభావం చూపిస్తుంది. ఇక రవి సూర్యభగవానుడు ఐదో స్థానంలో ఒక పదమూడో తారీఖు ఉంటూ ఉంటున్నారు. ఆ పదిహేను రోజు ఆ పదమూడు రోజులు మాత్రం ఆయన శుభప్రదమైన ఫలితాలు ఏమి ఉండవు. ఆయన కూడా పిల్లల మీద దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటాడు. పిల్లలు గాయాలు కావడం కానివ్వండి, ఆరోగ్య విషయాల్లో కానివ్వండి, చదువులో వెనకబడటం కానీ ఉండొచ్చు. తదుపరి ఆయన ఆరవ స్థానం అయినటువంటి మేషంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆరవ స్థానంలోకి వెళ్ళాక మాత్రం మీకు ధనానికి కొంచెం లోటు రాకుండా చూస్తారు. అప్పుల కోసం ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నట్టయితే మీరు సఫలీకృతులు అవుతారు. అప్పులు చేయటంలో ఆ చేసిన దొరికినటువంటి ధనాన్ని మీరు సద్వినియోగం చేయగలుగుతారు. ఈ ఆరోగ్యం బాగుంటుంది ముఖ్యంగా. అందుచేత ఈ విషయంలో ఆ రవి ఈ మిగతా పద్నాలుగో తారీఖు నుంచి నెలాఖరు వరకు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఈ ఈ వృశ్చిక రాశి వారికి కనబడుతోంది. ఇక సప్తమంలో గురువు సప్తమంలో గురువు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తుంటాడు. భార్యాభర్తల మధ్యన అన్యోన్యత ఉంటుంది. మొత్తం ఇంటిలోనే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీరు భాగస్వాములతో అంటే ఇద్దరు ముగ్గురు కలిసి ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే వాళ్ళ మధ్యలో కూడా సుహృద్భావ వాతావరణం ఉంటుంది. అనుకూలమైనటువంటి లాభాలు, ఆశించిన లాభాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఆడవా ఆడపిల్లలు కావచ్చు, మగ పిల్లవాళ్ళు కావచ్చు, లేదా పెళ్ళి పిల్లవాడు నచ్చిందని పిల్లకి చెప్పటము, పిల్లవాడు పెళ్లి చూపు రావటము, అందులో ఒకరికొకరు ఇష్టపడటము ఏదో ఒకటి జరుగుతుంది. కొంతమంది తాంబూలాలు, నిశ్చయితాంబూలం అంటాం కదా, అది తీసుకోవడం జరగచ్చు. కొంతమందికి వివాహం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి ఇక్కడ గురు యొక్క సప్తమ సంచారం వల్ల. అలాగే భాగ్యస్థానంలో కుజుని యొక్క సంచారం శుభ ఫలితములు అయితే ఇవ్వజాలదండి. మీకు ఉన్నటువంటి ఆ ఉన్నటువంటి సౌకర్యాలను కూడా మీరు అనుభవించలేకపోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు మీకు కారే ఉంది, ఏదో మొరాయిస్తుంది, దానికి రిపేర్లు గిపేర్లు, దానికి పెట్టుబడి పెట్ట, ఇదంతా కొంచెం చికాకుగా ఉంటుంది. అలాగే సొంత ఇల్లే బ్రహ్మాండంగా మూడు అంతస్తులు, ఎక్కడో ఏదో ఫ్లోర్లో ఎక్కడో దగ్గర ఏదో వాటర్ లీకేజో మరొకటో పొల కుళాయి విరిగిపోవటం ఏదో చెప్తారు, మళ్ళీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ పని ఈ టెక్నీషియన్స్కి మనకు ఉన్నది మనకు తెలుసున్నదే కదండి. కరెంటు పని వాళ్ళు కానీ ఈ ఈ స్కిల్ వర్కర్స్ ఎవరో కూడా ఒక పని చిన్న పనికి కూడా మన తిప్పి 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 చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కరెంటు పని, వాటర్ పని, ఈ చిన్న చిన్న పని వాళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళకి స్థిరమైనటువంటి లైఫ్ ఉండదు. తద్వారా చేయించుకునే పని ఎవరైతే చేయించుకునేటటువంటి యజమాని ఉంటాడో ఆయనకు కూడా వాళ్ళు చుక్కలు చూపిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉంటుంది. ఆ విధమైన ఫలితాలన్నీ ఇక్కడ మనకి గోచరిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఉంటుందండి. మొత్తం మీద ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మనకి ఈ మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ వృశ్చిక రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, అంటే ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఉందండి. పదకొండో స్థానంలో కేతు సంచారం మాత్రం మంచి అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నాడు. ఎందుకంటే పదకొండో స్థానంలో ఉన్నారు కాబట్టి ధనానికి లోటు రానివ్వరు. మీరు ఏ ప్రయత్నం చేసినప్పటికీ విజయవంతం సాధిస్తారు. మీరు చేసే పనిలో నైపుణ్యం కనిపిస్తూ ఉంటుంది. మంచి మీ యొక్క దృఢ సంకల్పం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ పని పూర్తయ్యే వరకు మీరు విడిచిపెట్టరు. లాభస్థానంలో ఉన్నారు కాబట్టి ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా, ప్రత్యేకించి ఇక్కడ కేతు గ్రహం ఉన్నాడు కాబట్టి ఈయన కొంచెం బ్లైండ్గా పోతూ ఉంటాడు. ఏ పని పట్టుకుంటే ఇంకా అదే పని బ్లైండ్. ఎందుకంటే ఇక్కడ మనకి పురాణాల ప్రకారంగా తల భాగం రాహుగాను, ముండి భాగం ఇది కాబట్టి చూడడానికి కళ్ళు ఉండవు కాబట్టి ఏ పని చెప్తే ఆ పనిని గుడ్డిగా చేసుకుంటూ పోవటమే, అది మంచి పని కావచ్చు చెడ్డ పని కావచ్చు. ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇక్కడ మనకి. అలాగే దైవభక్తి కూడా బాగా నిలబడుతుంది, అంటే మోక్షకారకుడు కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వృశ్చిక రాశి వారికి కేతుగ్రహ సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ వృశ్చిక రాశి వారికి శుక్రగ్రహం అనుకూలంగా ఉంది, రవిగ్రహం అనుకూలంగా ఉంది సగం రోజులు మాత్రము. అలాగే గురుగ్రహం పూర్తి అనుకూలంగా ఉంది, కేతుగ్రహం అనుకూలంగా ఉంది. ఈ మొత్తం మీద ఇక్కడ మనకి నాలుగు గ్రహాల యొక్క అనుకూలత మాత్రం చాలా స్పష్టంగా గోచరిస్తోంది. వీళ్ళకు కూడా వృశ్చిక రాశి వారికి కూడా మనం పర్వాలేదని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా కూడా కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది కాబట్టి మనం చెప్పుకుంటున్నట్టుగా నవగ్రహ మంత్రాలు కానీ లేదా విష్ణు సహస్రనామ పారాయణ కానీ ఈశ్వరాభిషేకం కానీ చేసుకోండి. అట్లాగే వచ్చేటటువంటి శ్రీరామనవమికి కూడా మీరు అందులో కళ్యాణం, దేవుని కళ్యాణం చూడండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి, అక్షతలు వేసుకోండి. తప్పకుండా శ్రీరాముడు మీకు అన్ని విషయాల్లోనూ కూడా శుభాన్ని కలగజేస్తాడు.